పంతొమ్మిదవ శతాబ్దం చివరి భాగం నుంచి ఇరవైవ శతాబ్దం మధ్యకాలం వరకు భారత రూపాయి కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ఆ కాలంలో కువైట్, బహ్రెయిన్, ఖతార్, ఓమన్ వంటి అరబ్ గల్ఫ్ దేశాలతో పాటు తర్వాత ఏర్పడిన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రాంతాల్లో కూడా భారత రూపాయి అధికారికంగా మరి ప్రధాన కరెన్సీగా ఉపయోగంలో ఉండేది. నేటి పరిస్థితులను చూస్తే ఇది ఆశ్చర్యకరంగా అనిపించిన అప్పట్లో అంతర్జాతీయ వాణిజ్యం మరియు రాజకీయ పరిస్థితుల కారణంగా ఇది సహజమైన పరిణామంగా మారింది. బ్రిటిష్ పాలన సమయంలో భారతదేశం బ్రిటిష్ సామ్రాజ్యంలో అత్యంత కీలకమైన ఆర్థిక కేంద్రంగా ఉండేది. ముఖ్యంగా హిందూ మహాసముద్ర ప్రాంతంలో వాణిజ్య కార్యకలాపాలకు భారత్ రూపాయి ప్రధాన వెన్నెముకగా మారింది. బ్రిటిష్ ప్రభుత్వం మద్దతు ఉండడంతో పాటు వ్యాపారుల విశ్వాసం కూడా ఈ కరెన్సీపై ఎక్కువగా ఉండేది. అందువల్ల గల్ఫ్ ప్రాంతాల్లో వ్యాపారం, జీతాల చెల్లింపులు, పొదుపులు అన్నీ భారత్ రూపాయిలోనే జరిగేవి. అయితే కాలక్రమేణా ఈ పరిస్థితి మారిపోయింది. గల్ఫ్ దేశాలు ఒక్కొక్కటిగా భారత్ రూపాయిని వదిలి తమ సొంత కరెన్సీలను ప్రవేశపెట్టాయి. దీనికి గల కారణాలు చాలామందికి పూర్తిగా తెలియదు. బ్రిటిష్ వలస పాలనలో సూయజ్ కాలువకు తూర్పున ఉన్న ప్రాంతాలకు భారతదేశం ఆర్థిక కేంద్రంగా వ్యవహరించింది. గల్ఫ్ దేశాలు అప్పట్లో బ్రిటిష్ రక్షిత ప్రాంతాలుగా ఉండేవి. అధికారిక ఒప్పందాల ద్వారా భారత్ రూపాయిని అక్కడ ప్రవేశపెట్టారు. దీంతో వాణిజ్యం, ప్రభుత్వ లావాదేవీలు, జీతాల చెల్లింపులు అన్నింటికీ రూపాయి చట్టపరమైన కరెన్సీగా మారింది. స్థానిక ప్రజలు కూడా రోజువారీ అవసరాలకు రూపాయినే ఉపయోగించేవారు. ఆ కాలంలో భారత్ రూపాయి స్థిరమైన కరెన్సీగా పేరుగాంచింది. ప్రారంభ దశలో దీనికి వెండి మద్దతు ఉండటం వల్ల మరింత విశ్వసనీయత లభించింది. తూర్పు ఆఫ్రికా నుంచి ఆగ్నేయ ఆసియా వరకు విస్తరించిన వాణిజ్య మార్గాల్లో భారత్ రూపాయిని వ్యాపారులు సులభంగా స్వీకరించారు. గల్ఫ్ ప్రాంతాల చిన్న ఆర్థిక వ్యవస్థలకు ఇది అనుకూలమైన, నమ్మదగిన కరెన్సీగా ఉపయోగపడింది. కానీ పంతొమ్మిది వందల యాభైలో పరిస్థితి పూర్తిగా మారింది. అంతర్జాతీయంగా భారత్ రూపాయి విలువపై తీవ్రమైన ఒత్తిడి మొదలైంది. అదే సమయంలో భారత్ ప్రభుత్వం బంగారం దిగుమతులపై కఠినమైన నియంత్రణలు విధించింది. దీంతో దేశంలో బంగారం ధరలు భారీగా పెరిగాయి. అయితే గల్ఫ్ దేశాల్లో మాత్రం బంగారం తక్కువ ధరకు సులభంగా లభ్యమయ్యేది. ఈ ధరల తేడాను గమనించిన స్మగ్లర్లు అక్రమ మార్గాలను ఎంచుకున్నారు. వారు భారతీయ రూపాయలను గల్ఫ్ దేశాలకు తీసుకెళ్లి అక్కడ బంగారం మార్చుకున్నారు. ఆ బంగారాన్ని తిరిగి భారతదేశానికి అక్రమంగా తరలించి భారీ లాభాలతో విక్రయించేవారు. గల్ఫ్లో మిగిలిన రూపాయలను విదేశీ బ్యాంకుల్లో జమ చేసి తర్వాత వాటిని భారత రిజర్వ్ బ్యాంకు వద్ద మార్పిడి చేసుకునే ప్రయత్నం చేసేవారు. ఈ అక్రమ బంగారం రవాణా వల్ల భారతదేశానికి చెందిన విలువైన విదేశీ మారక నిల్వలు వేగంగా తగ్గిపోవడం ప్రారంభమైంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు తీవ్ర ముప్పుగా మారింది.
ఇక ఈ పరిస్థితిని నియంత్రించేందుకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం గల్ఫ్ రూపాయి అనే ప్రత్యేక కరెన్సీని ప్రవేశపెట్టింది. ఇది చూడ్డానికి భారత రూపాయిలాగే ఉన్నప్పటికీ వేరే రంగు మరియు ప్రత్యేక గుర్తింపును కలిగి ఉండేది. ముఖ్యంగా ఈ గల్ఫ్ రూపాయి భారతదేశంలో చెల్లుబాటు కాకుండా కేవలం గల్ఫ్ దేశాల్లో మాత్రమే ఉపయోగించేలా నిబంధనలు పెట్టారు. దీని ద్వారా అక్రమ బంగారం రవాణాకు కొంతవరకు నియంత్రించడంతో పాటు భారతదేశ విదేశీ మారక నిల్వలను రక్షించగలిగారు. అయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో భారతదేశం తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంది. ఆ సమయంలో భారత్ రూపాయి విలువ దాదాపు యాభై ఏడు శాతం వరకు తగ్గిపోయింది. గల్ఫ్ రూపాయి భారత్ రూపాయిలో అనుసంధానమై ఉండడంతో దాని విలువ కూడా ఒక్కసారిగా పడిపోయింది. దీని ప్రభావం గల్ఫ్ దేశాలపై తీవ్రంగా పడింది. దిగుమతుల ఖర్చు పెరిగింది, ప్రజల పొదుపుల విలువ తగ్గిపోయింది, రూపాయిపై ఉన్న నమ్మకం పూర్తిగా దెబ్బతింది. ఇక ఈ సంఘటనల తర్వాత గల్ఫ్ దేశాలు తమ సొంత కరెన్సీలను ప్రవేశపెట్టి వేగంగా అడుగులు వేశాయి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో కువైట్ తన సొంత కువైట్ దినార్ను ప్రవేశపెట్టింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో బహ్రెయిన్ కూడా అదే దారిలో నడిచింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఖతార్ మరియు దుబాయ్ కలిసి ఉమ్మడి రియాల్ను ప్రవేశపెట్టాయి. చివరగా పంతొమ్మిది వందల డెబ్బైలో ఓమన్ గల్ఫ్ రూపాయిని పూర్తిగా తొలగించి ఓమన్ రియాల్ను అధికారిక కరెన్సీగా ప్రకటించింది. ఈ విధంగా ఒకప్పుడు గల్ఫ్ దేశాల్లో ప్రధాన కరెన్సీగా ఉన్న భారత రూపాయి చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయంగా మాత్రమే మిగిలిపోయింది.